నమస్తే, welcome to S eight news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో శ్రీ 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 నేరేళ్లమ్మ జాతర మహోత్సవం సందర్భంగా తిరుమాలి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాల నిర్వహణ. సీనియర్ విభాగంలో ఏడు జతల ఎడ్లు, జూనియర్ విభాగంలో ఇరవై ఏడు జతల ఎడ్లు పాల్గొన్నాయి. ఈ ఎడ్ల పందాలు తిలకించేందుకు భారీగా తరలివచ్చిన జనం. చందువోలు రాజాసూతి ప్రభాకర్ మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా ఇదే తరహాలో ఎడ్ల పందెములు నిర్వహిస్తున్నట్లు తెలుపుతున్న ఆలయ కమిటీ సభ్యులు. గ్రామంలో అంగరంగ వైభవంగా నేరేళ్లమ్మ తీర్థ మహోత్సవం.
అందరికీ నమస్కారం. మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామం. మా గ్రామంలో ప్రతి సంవత్సరం నేరేళ్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఎడ్ల బండి పరుగు పందాలు నిర్వహిస్తుంటాం. గత పన్నెండు సంవత్సరాలుగా చాలా విజయవంతంగా నిర్వహించాం ఇప్పటి వరకు. అలాగే ఈ సంవత్సరం కూడా వరుపుల సత్యప్రభారాజు గారి నాయకత్వంలో ఈ ఈ అన్ని పార్టీలు కూడా కలిపి ఈ ఈ ఎడ్ల బండి పరుగు పందాలు నిర్వహించడం జరుగుతుంది.
బండి బయలుదేరి రెండు నిమిషాలు దాటింది.
ఇప్పుడు ఈ జా ఇక్కడ చూడడానికి కూడా చాలా మంది జనం పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
శ్రీ నేరేళ్ళమ్మ జాతర మహోత్సవం సందర్భంగా రమారమి.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామం అండి మాది. మా గ్రామంలో సుమారు పన్నెండు సంవత్సరాల నుంచి ఎడ్ల పందాలు చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. మా ఊరు స్పెషల్ ఏంటంటే ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా చిన్న ఇన్సిడెంట్ ఏది కూడా జరగకుండా చాలా విజయవంతంగా జరిగాయి ఆ నేరేళ్ళమ్మ తల్లి దయ వల్ల. ఇలాగే ఈ పందాలు కూడా భవిష్యత్తులో కూడా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.